తోటపల్లి రిజర్వాయర్, ఏం రిజర్వాయర్? తోటపల్లి రిజర్వాయర్ కడతామని 5,000 ఎకరాలు మా మల్లన్న సాగర్లో గుంజినట్టు పేద రైతుల దగ్గర గుంజింది. తర్వాత మామకు తెలుసు, అల్లుడికి తెలుసు, రిజర్వాయర్ ఆగిపోయింది. భూమి రైతులకు ఇయ్యాలనా వద్దా? ఇయ్యాలనా వద్దా? పెద్ద పెద్ద పొంకనాలు కొడతాడు కదా, సొంతూరు తోటపల్లి కొమ్మనూరి. తోటపల్లిలో దాదాపు ఏడాది నుంచి రైతులు మా భూమి మాకు ఇమ్మని కొట్లాడుతున్నారు. ఆ ఊరి సర్పంచ్ నాయకత్వంలో మీరు ప్రాజెక్ట్ కడతలేరు కదా, మా భూములు మాకు ఇమ్మని చెప్తున్నారు. ఇయ్యాలనా వద్దా? ఇయ్యాలనా వద్దా? ఏ పర్పస్ కోసమైతే భూమి సేకరించిరో ఆ పర్పస్కి ఆ భూమిని వాడనప్పుడు తిరిగి దాన్ని ఆ పేద రైతులకు ఇవ్వాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వం మీద ఉంటుంది. ఇచ్చిరా? ఇచ్చిరా? ఇచ్చిర్రు. ఇద్దరు ముగ్గురు వాళ్ళ చుట్టాలకు ఇచ్చుకున్నాడు. ఎవరికి? వాళ్ళ ఇద్దరు ముగ్గురు చుట్టాల భూమి పోతే వాళ్ళ భూమి మాత్రం వాళ్ళకు వాపసు వచ్చింది. కానీ పేద రైతుల భూములు వాపసు రాలే. వచ్చినాయా? వెంకట్రామరెడ్డి మాట్లాడితే పెద్దోడు అవుతాడు, కానీ మాట్లాడకపోతే మా సిద్దిపేట గోస తీరదు. ఎందుకంటే ధరణిలో అవకతవకలు చేసి గజ్వేల్లో, ములుగులో, వర్గల్లో, క్షీరాసాగర్ ఊర్లో ఎక్కడెక్కడైతే ధరణిని బ్లాక్ చేయొచ్చో అక్కడ బ్లాక్ చేసి 22A కింద వీటిని రిజిస్ట్రేషన్ చేయొద్దని రాసి, మేము కేంద్ర ప్రభుత్వం కొండా లక్ష్మణ్ బాపూజీ పేరిట ఒక హార్టికల్చర్ యూనివర్సిటీ ఇస్తే దాంట్లో గెస్ట్ హౌస్ పెట్టుకొని గజ్వేల్ శాసనసభ నియోజకవర్గంలో పేద ప్రజలకు అసైన్ అయినటువంటి భూములన్నింటినీ ధరణిలో మార్చుకొని సంతకం పెడతావా సస్తావా అని ములుగు గెస్ట్ హౌస్ లో 2 సంవత్సరాలు రాక్షస పాలన చేసి గజ్వేల్ నియోజకవర్గ రైతుల దగ్గరికి వెళ్ళి గుంజుకున్న ప్రతి భూమిని వెంకట్రామరెడ్డి జర కాన్ కోల్కే సునో, 30 రోజులలో ఎవరో భూమి వాళ్ళకి రైతులకి తిరిగి రిజిస్ట్రేషన్ చేయకపోతే బిడ్డ వెనకడికి నక్సలైట్లు ఎట్లా జెండాలు వాతిర్రో నాకు తెలియదు, కానీ మా బీజేపీ వాళ్ళతోటి ఆ భూములు ఎవరై వాళ్ళకి ఇప్పించేదాకా అవసరమైతే ఏం దాకానైనా కొట్లాడుతా తప్ప ఏడ కూడా వెనుకడుగేయనని చెప్తా ఉన్నా. వినబడేది అనుకుంటా వెంకట్రామరెడ్డి, వినబడకపోతే మళ్ళా చెప్తా ఉన్నా, జర కాన్ కోల్కే సునో, కలెక్టర్ ఎలియాస్ కాంట్రాక్టర్ ఎలియాస్ ప్రజల కష్టాల్ని దోచిన వెంకట్రామరెడ్డి మళ్ళొకసారి చెప్తున్నా నేను, గజ్వేల్ నియోజకవర్గంలో నీ బినామీ కంపెనీలు, నీ కంపెనీ రాజపుష్ప పేరిట ఇంకా ఎవరెవరి పేరు మీదనైతే దళితుల భూములు, పేదల భూములు, అసైన్మెంట్ భూములు తహసీల్దార్ ఆఫీసులో రికార్డులు కాలిపోయినాయని చెప్పి నీ బినామీల పేరిట రాసిన భూములకి 30 రోజులు గడిపిస్తున్న వెంకట్రామరెడ్డి మర్యాదగా భూములు వాపసు ఇవ్వకపోతే కోర్టులు పోలీసులు రఘునందన్ గడ్డం కాదు. ఆ స్టేట్మెంట్ ని అండర్లైన్ చేసి తీసుకుపోయి ఇచ్చిన సరిగా ఈ స్టేట్మెంట్ కింద వెంకట్రామరెడ్డిని అరెస్ట్ చేయమని చేయలే. ఇవాళ ఎందుకు చేస్తలేవు? ఎలక్షన్ కోడ్ లేదు కదా, ఎందుకు చేస్తలేవు? 100 కోట్లకు ఎకరం కొన్నాడు కదా వెంకట్రామరెడ్డి. చెప్పినావు కదా రేవంత్ రెడ్డి, దాంట్లో కేసీఆర్ కు వాటి ఉందని. మరి వీళ్ళు ఎందుకు ఆ భూములను తిరిగి తీసుకుంటలేవు? మీకు కూడా ఏమైనా వాటా ఇచ్చిరా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏమైనా సెటిల్మెంట్ చేసిరా? ఆ భూములన్నీ వెనకాల తీసుకుంటామన్నావు కదా, చాలా మాట్లాడినావు కదా. ఏది కేటీఆర్ ఫామ్ హౌస్ ఏది? ఎందుకు వస్తలేదు? పోయినావు కదా, డ్రోన్ కెమెరాలు ఎగిరేసినావు కదా రేవంత్ రెడ్డి, ఎందుకు ఇవాళ వెనకాల తీసుకుంటున్నావు జన్వాడ ఫామ్ హౌస్? ఎవరు లేడు అడిగేటోడు? అడిగేటోడిని సిద్దిపేటకి వెళ్ళి పంపించారు. బరాబర్ అడుగుతాం, కేసీఆర్ అడిగినాం, హరీష్ రావుని అడిగినాం, రేపు రేవంత్ రెడ్డిని కూడా ఇట్లా తప్పులు చేసుకుంటా ముందుకు పోతే బరాబరి కార్నర్ చేస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల గొంతుకగా నిలబడతాం. పేదోని కష్టం వస్తే కాషాయం జెండా అండా ఉంటుందని చెప్పి బరాబర్ చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మూడైతుంది కాదు, ఆపుతే కూడా ఆగం. క్షీరసాగర్ కెళ్ళి ఊరు పేరు కూడా చెప్తున్నా, క్షీరసాగర్ లో ఇలా నువ్వేదో ఫెన్సింగ్ చేస్తున్నావు కదా, పోలీసు వాళ్ళని పెట్టి రఘునందన్ వస్తాడు, క్షీరసాగర్ భూముల్ని ఆ ఊరు దళితులకి పంచుతాడు. ఎవరెత్తాడో బరాబర్ చూస్తాం. మిస్టర్ రేవంత్ రెడ్డి, నీకు నిజాయితీ ఉంటే, నీ పొంగులేటి సుధాకర్ శ్రీనివాస్ రెడ్డి రెవెన్యూ మినిస్టర్ కు నిజాయితీ ఉంటే గజ్వేల్ అసెంబ్లీ నియోజకవర్గంలో చుట్టరికం లేకపోతే తప్పు చేసినవాడిని శిక్షిస్తాన ధైర్యం రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రికి ఉంటే వెంకట్రామరెడ్డి భూముల మీద విచారణ జరిపించమని పొంగులేటి శ్రీనివాసరెడ్డిని రేవంత్ రెడ్డిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. నాకు తెలుసు మీకు ఎట్లాగో చేత కాదు, మీతో చేత కాదని నాకు తెలుసు. ఎందుకు చెప్తున్నా ఈ మాట చెప్తా, మేము చాలా గొప్పగా పాలిస్తున్నామని చెప్తాడు. ఆయన గట్లే చెప్పిండు, ఈయన గట్లే చెప్పిండు. నిన్న రాత్రికి ఈయనే ఉంటుంది సుల్తానాబాద్. ఎవరు? సుల్తానాబాద్ లో ఒక ముక్కు పచ్చలారని 6 సంవత్సరాల బిడ్డని, ఆడబిడ్డని తీసుకుపోయి ఒక దుర్మార్గుడు రేప్ చేసి మర్డర్ చేసిండు. ఇక this is the law and order situation in Telangana. పొంగనాలు కొట్టుడు, కేసీఆర్ మీద వార్తలు రాపించుడు, ఏమైనాయి ల్యాండ్ క్రూజర్ కార్లు ఏమైనాయి? మొత్తం మంత్రులు ఎక్కి తిరుగుతున్నారు. విజయవాడలో దాచిపెట్టిన ల్యాండ్ క్రూజర్లు హైదరాబాద్కి తెచ్చినాడు ప్రెస్ మీట్ పెట్టిండు ఒక మంత్రి అన్నా?
పెట్టిండా? ఇప్పుడు మంత్రులకి తిరుగుతుర్రు ల్యాండ్ క్రూజర్, మొత్తం ల్యాండ్ క్రూజర్లు విజయవాడకి వెళ్ళి తెచ్చుకుర్రు. ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క ల్యాండ్ క్రూజర్ లో ఫుల్ ఎంజాయ్ చేస్తుర్రు. ఏవి పోలీసులు, ఏవి మీ షీ టీములు, ఏవి మీ సీసీటీవీలు? ఎట్లా పోతుంది? 6 సంవత్సరాలు ఒక ఆడబిడ్డను ఎత్తుకుపోయి అమానుషంగా ఆత్మహత్య చేస్తే, హత్య చేస్తే ఏం చేస్తుంది నీ ప్రభుత్వం? హైదరాబాద్లో కూర్చొని నచ్చిన పేపర్లలో, నచ్చిన టీవీలలో ఏదో జరిగిపోతుంది. ఏం జరుగుతుంది? ఏం చేతనైతుంది నీకు? 30వ తారీఖు జూన్ లోపల ఎలక్షన్ కోడ్ లేదు కదా, తీసుకుపోయి లోపల తప్పు చేసినోడిని. కాళేశ్వరంలో తప్పు చేసినవాడు కనబడతలేడా రేవంత్ రెడ్డికి? కనబడతలేడా రేవంత్ రెడ్డి? భూతద్దాలు పంపమంటే కొనిచ్చి పంపిస్తాం, ఎందుకు దొరకబడతలేవు? కాళేశ్వరంలో తప్పు చేసిన కాంట్రాక్టర్ మీద చర్య ఏది అని అడుగుతున్నాం. కాళేశ్వరంలో కాంట్రాక్ట్లు ఇచ్చిన నీళ్ల మంత్రి బయట ఎందుకున్నాడు రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాం. ఎందుకు తీసుకోవాలి చర్య? కాంప్రమైజ్ అవుతున్నావా? భయపడుతున్నావా? సాధన అయితలేదా? ఏమో చెప్తుంది కదా, టెలిఫోన్ ట్యాపింగ్ అయింది. నేను చెప్పిన రాజపుష్పలో డబ్బులు తీసుకుపోయి 2023 నవంబర్ ఎలక్షన్ లో టిఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ప్రచారం చేసినామని రాధాకిషన్ రావు అనే డీసీపీ చెప్పిండు. ఎందుకు వెంకటరామరెడ్డిని అరెస్ట్ చేస్తలేవు? రాజపుష్ప కంపెనీ అని చెప్పిర్రు, విల్లా నెంబర్ చెప్పిండు. నేను మీకు అర్థమవుతుందో లేదో అని తెలంగాణ డీజీపీ గారికి రాధాకిషన్ రావు statement.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!